మా గద్దర్ నర్సన్న తోటి ఇప్పుడు లైవ్ ఒక ఆ పాట మళ్ళీ ఒక రెండు మూడు లైన్సా మరి పాడు నీ ఇష్టం వచ్చింది వాడు అన్న అట్లే నీ నువ్వేమనుకున్నావు మనసులా నీ ఏదైనా ఉంటే మాట్లాడుకు అంతేగా హలో ఇన్నారు కదా మన ముచ్చర్ల సత్తన్న దమ్ము ధైర్యం తెలంగాణ పౌరుషం ఎట్లుంటుందో ఉంటుందో పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఆయన కళ నుంచి జారువారిన అక్షరాలని ఇన్ని సంవత్సరాల తర్వాత నా గొంతు నుండి పలికేటువంటి అదృష్టం కలగడమే నాకు చాలా సంతోషం అని కూడా ఈ సందర్భంగా మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా ఆ లైన్ వినిపిస్తాను పంచాయతొచ్చిందిరా చెప్పండి కొట్టాలి మీరు పంచాయతొచ్చిందిరా పట్టణాలకు పల్లె పోటీగా నిలవాలే ఓ పట్టణాలకు పల్లె పోటిగా నిలవాల అభివృద్ధి పదములో ముందడుగులెయ్యాలె కూలికే తిరుగొద్దురా పల్లోడ కూటికిగా తిరుగొద్దురా పల్లోడ కూటికిగా కరువొద్దురా బాగోగు నీవ చూడాలిరా రా ఊరి బాగోగు నీవే చూడాలిరా మీ ఊరి మంచి చెడు నీ జిమ్మెదారిరా గోగు నీవే చూడాలిరా నీ ఊరి మంచి చెడు నీ బాధ్యతే నీకొచ్చేరా పల్లోడ భార్య వచ్చరా పల్లోడ భార్య వచ్చరా ఇరుకు సందుల ముందు ఎడతెరుముగావాలె ఇరుకు సందుల ముందు ఎడతెరుముగా చెమిలిగా నీ బండ్లు తిరిగి చెమిలిగా నీ బండ్లు తిరిగి ఊరుకాలె రో మురికి తిరగాలలు ఇరుకు ఇండ్లే ఉండవోయ్ పల్లోట మురికి హిండ్లే ఉండబోయ్ పల్లోట మురికి హిండ్లే ఉండబో పల్లోట మురికి హిండ్లే ఉండవా ఇన్ని సంవత్సరాల తర్వాత ఏ పాట పాడిన ఓ గంట రెండు గంటలు మూడు గంటలు తీసుకొని పోరాడాలని ఉంటుంది నాకు కానీ సత్తన పాట పది నిమిషాలలో పాడినాను ఎందుకంటే నా గొంతుకు తగ్గ ఎందుకంటే ఆ రోజుల్లోనే ఆ మట్టి నుంచి జాలువారినటువంటి కలం సత్తన్న పాట పాడడం చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సీతక్క గారికి అదే మాదిరిగా పేరు పేరున అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమ బంధనాలు తెలియజేస్తూ సత్తన్న ముచ్చర్ల సత్తన్న అంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై తొమ్మిది మళ్ళీ మళ్ళీ దశ తెలంగాణ తొలిదేశ ఉద్యమాలకు వెళ్ళి నుంచి మళ్ళీ సాయుధ పోరాట ఆ వీరత్వాన్ని ఆ కవులని చూసినాం మళ్ళీ సత్తన్న పోరాటాన్ని కూడా చూసినాం ఇంత ముందు ఏవీలో కూడా చూసినాం చాలా సంతోషమే కానీ ఏవీలో నేను గమనించిన గద్దరన్న ఒక మాట చెప్తాడు అక్కడ ఆశించిన తెలంగాణ రాలేదు అని చెప్పి సత్తన్న బాధపడుతుండు అని చెప్పి మన రోజులు మళ్ళీ ఆదరించేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వస్తాయని అన్న కలలు కలలుగనడని గద్దరన్న ఏవీలో చెప్పడం జరిగింది మరీ ముఖ్యంగా సీతక్క గారికి తెలియజేసేది ఏంటంటే వచ్చిన బిడ్డ కాబట్టి కళాకారుల పాత్ర తెలంగాణ తీసుకురావడంలో కళాకారుల పాత్ర ఉంది వచ్చిన తెలంగాణలో రాజ్యాలను స్థాపింపజేయడంలో కళాకారుల పాత్ర ఉందక్క దయచేసి కళాకారులని మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈ వేదిక మీద ఉండబడినటువంటి వెనక సైడ్లో ఉన్న కళాకారులు ఆషమాయిషి కవులు కాదు గాయకులు కాదు వాళ్ళు ఉస్మానియా క్యాంపస్లో ఉద్యమాలు నడిపి తన గొంతుని తన పెన్నుని తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించడానికి మేము సిద్ధమని జై తెలంగాణ అంటేనే తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణలో మన వాళ్ళు అందరు కూడా గత పాలకులు ఉన్నారు మనము ఉన్నారు మీరు ఉన్నారు నాకు నేను మరీ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే సత్తన్నను చూసిన తర్వాత సత్తన్న జీవితం అంతా పోరాటమే సత్తన్నకు పుట్టిన బిడ్డ పృథ్వీ కూడా జీవితం అంతా పోరాటమే చేయాలనా నాకు చాలా బాధ అనిపిస్తుంది సత్తన్న ఎప్పుడూ పోరాటమే సచ్చే వరకు పోరాటమే చేసి పోయి లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు తెలంగాణ సాధించాలని కొట్లాడి ఎగబడి తెగబడి కళాకారులని అమ్మలాగా ఒడిలో పెట్టుకొని ఉస్మానియా ప్యా క్యాంపస్ పక్కకే తన ఇల్లు అయినప్పటికీ అన్న చాలా ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఇంతకుముందు రవీణ లాంటి కూడా కూడా చాలామంది చెప్పారు అన్న కూడా చాలా కళాకారులకు అండగా నిలబడి వచ్చిన తెలంగాణలో అమరుల కుటుంబాలను గౌరవించడంలో ఆయన ముందు వరుసలో ఉన్నాడు మళ్ళీ పదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు పోరాడుతున్నాడు మళ్ళీ దేనికోసం కొట్లాడుతున్నాడు దయచేసి ఇట్ల పోరాటాలు ఇవి ఇవి కాదు అక్క అందరినీ వాళ్ళ సమస్యలు వినడంలో ముందు వరుసలో ఉండి రాబోయే రోజుల్లో సత్తన్నని ఈ ప్రభుత్వం అన్న గుర్తించి గద్దరన్న చెప్పినట్టుగా పాఠ్య పుస్తకాలలో అన్న పేరు అన్న పాటల్ని ప్రచురించి రాబోయే మాలాంటి తరాలకు కొత్త దిక్సూచిగా మారాలని కూడా ఈ ప్రభుత్వానికి ఎందుకంటే కళాకారులని గద్దరన్నని కూడా చూసి ఆమె గుర్తిస్తున్నారు చాలా బాగా కళాకారులను గుర్తిస్తున్నారు అన్నట్టుగా నాకు కూడా ఉన్నది నా సంతోషం ఏంటంటే సత్తనని అనేకమైనటువంటి ఒక ఉద్యమాలు చేసినటువంటి బిడ్డగా అన్నని గుర్తుంచుకోవాలని అక్క నోటి వెంట ఆ మాట వినాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ